ఓం సాయిరామ్. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. సాయి భక్తులందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఆ సాయినాథుని దయ వల్ల మీరందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోనైతే ప్రారంభిస్తున్నానండి. వీడియోని ప్రారంభించే ముందు అందరినీ ఒక చిన్న రిక్వెస్ట్ చేసుకుంటున్నాను. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి చూడడానికైతే ట్రై చేయండి. ఈరోజు వీడియోలో మీకు దూరంగా ఉన్న వ్యక్తి వ్యక్తితో మీరు అనుకుంటున్న future ఉంటుందా లేదా అనేది చూద్దామండి. అంటే కారణం ఏదైనా కావచ్చు, కానీ మీకు దూరంగా వెళ్ళిపోయి ఉండొచ్చు, లేదా ఏదైనా కొన్ని మిస్అండర్స్టాండింగ్స్ జరగడం, లేదా సంథింగ్ ఏదైనా కావచ్చు. కానీ ఈ వ్యక్తి అయితే ప్రజెంట్ మీకు దూరంగా ఉండొచ్చు. సో ఆ వ్యక్తితో మీరు అనుకుంటున్న ఫ్యూచరు ఆ వ్యక్తితో ఉంటుందా లేదా అనేది మనం ఈ వీడియోలో చూద్దామండి. అండ్ ఇది వచ్చేసి జనరల్ రీడింగ్ అండి. సో కనెక్ట్ అయిన వాళ్ళు మాత్రమే తీసుకోండి. అండ్ ఎవరికైనా సరే మీ సిచ్యువేషన్కి తగినట్లు మీకు ఖచ్చితంగా personal reading అవసరం అని అనుకుంటే స్క్రీన్ మీద ఒక నెంబర్ అయితే డిస్ప్లే చేస్తున్నాను కదా, ఆ నెంబర్కి వాట్సాప్ అయినా చేయండి లేదా కాల్ అయినా చేయండి. పర్సనల్ రీడింగ్స్ అనేటివి పూర్తిగా chargeble అండి. అంటే మనీ పే చేస్తేనే రీడింగ్స్ అనేది ఇస్తారనమాట. పర్సనల్ రీడింగ్స్ అనేటివి ఫ్రీగా చేయరండి. ఎవరైనా సరే వాళ్ళ సిచ్యువేషన్కి ఖచ్చితంగా పర్సనల్ రీడింగ్స్ అవసరము, మేము మనీ పే చేసి రీడింగ్స్ తీసుకోగలము అని అనుకున్న వాళ్ళు మాత్రమే వాట్సాప్ కానీ కాల్ కానీ చేయండి. నేను రీడింగ్ యొక్క డీటెయిల్స్ అయితే మీకు ఇస్తానండి. సో ఇంకా వీడియోలోకి వెళ్ళిపోతే ఏంటి అంటే, ఈ వ్యక్తి మీకు దూరంగా ఉంటున్నారు కదా, సో ఈ వ్యక్తితో మీరు అనుకుంటున్న ఫ్యూచరు ఉంటుందా లేదా ఏంటి అనేది మనం ఈ వీడియోలో చూసేద్దాము. ముందుగా రావడం రావడమే ఈ రిలేషన్షిప్లో వచ్చిన కార్డ్ ఏంటంటే ego clashes or painful arguments ఇవన్నీ కూడా చూపిస్తున్నాయండి. ఈ రిలేషన్షిప్లో ఏంటి అంటే యుగో క్లాసెస్ అనేటివి చాలా ఎక్కువ ఉన్నాయి, అలానే పెయిన్ఫుల్ ఆర్గ్యుమెంట్స్ కూడా ఉన్నాయన్నమాట. అంటే మిస్అండర్స్టాండింగ్స్ అనేటివి చాలా ఎక్కువగా ఉన్నాయండి. అన్నెసెసరీ ఫైట్స్, అంటే అసలు అక్కడ ఏమీ ఉండదు, కావాలని ఫైట్ చేసుకోవడము, సో చిన్న మాటను కూడా వేరే విధంగా అర్థం చేసుకోవడము, ఇలాంటి misunderstandings, unnecessary fights, ego clashes, painful arguments ఇవన్నీ కూడా ఈ రిలేషన్షిప్లో అయితే చూపిస్తున్నాయండి. అండ్ సెల్ఫిష్ బిహేవియర్ కూడా ఉంటుందండి. అంటే ఎలా అంటే వాళ్ళకి ఎలా కరెక్ట్ అనిపిస్తే అలా చేయడము, ఇలాంటివన్నీ కూడా ఈ రిలేషన్షిప్లో అయితే ఉన్నాయండి. And past pain and disappointment కూడా ఇక్కడ చూపిస్తుంది అనమాట. అంటే మీ హార్ట్లో ఇంకా చాలా రిగ్రెట్స్, హర్ట్ ఫీలింగ్స్ కూడా ఉన్నాయని చెప్పి తెలుస్తుంది అనమాట. అంటే ఒకరు ఇంకా పాస్ట్ని మర్చిపోలేకపోవచ్చు అండి. అది నాకు తెలిసి మీరే వీడియో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళు పాస్ట్ని మర్చిపోలేక మీకు ఒక హర్ట్ అయిన ఫీలింగ్ అయితే ఉందన్నమాట. అంటే మీకు కొన్ని రిగ్రెట్స్ ఉన్నాయండి. అంటే పాస్ట్ పెయిన్ని మీరు ఇంకా డిసప్పాయింట్మెంట్గానే చూస్తున్నారనమాట. మీ హార్ట్లో అది ఇంకా చాలా పెయిన్ఫుల్గానే ఉందని చెప్పి చెప్పొచ్చు అనమాట. సో ఈ పెయిన్ఫుల్ సిచ్యువేషన్ అనేది మీకే మీదే అనమాట. డిసప్పాయింట్మెంట్ అనేది మీకే ఉంది. సో సడన్గా కాంటాక్ట్ ఆర్ ప్యాషన్ అయితే ఉండొచ్చండి. అంటే ఒకవేళ అతను మీకు దూరంగా అసలు నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో అలా ఉంటే మీరు వెయిట్ చేస్తూ ఉంటే సడన్గా కాంటాక్ట్ వచ్చే ఛాన్స్ అయితే ఉందండి. కానీ కమిట్మెంట్ లేకపోవచ్చండి. జస్ట్ కాల్ చేయొచ్చు. ఈ పర్సన్ ఏంటంటే చాలా ఇంప్లూసివ్ అంటారు కదా, అంటే సడన్ యాక్షన్స్ తీసుకుంటారండి. అంటే సడన్గా తనకి ఏది అనిపిస్తే అది తీసేసుకోవడము, చేసేయడము, మళ్ళీ అది రాంగ్ అనిపిస్తే మళ్ళీ వెనక్కి తగ్గడం, ఇలాంటి అంటే సడన్ యాక్షన్స్ తీసుకునే పర్సన్ అనమాట. అయితే కలగ కలవడం అనేది జరగవచ్చండి. కానీ ఇదేంటంటే ఒక స్టేబుల్ రిలేషన్షిప్ లాగా కాదండి. జస్ట్ అతనికి అనిపించింది మాట్లాడాలి అని, సో అలా వచ్చే ఛాన్సెస్ అయితే ఉన్నాయండి. సో సడన్గా తన నుంచి కాల్ కానీ మెసేజ్ కానీ వచ్చే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. సో ఇప్పుడైతే ఏంటంటే ఎమోషనల్గా ఫిజికల్ సపరేషన్స్, లోన్లీనెస్, హార్డ్షిప్, అంటే ఇప్పుడు మీ మధ్య దూరం ఎమోషనల్ అండ్ ప్రాక్టికల్గా కూడా కనిపిస్తుందండి. సో ఇక్కడ ఏంటంటే డిసప్పాయింట్మెంట్స్ అనేటివి మ్యాక్సిమం మీకే ఉన్నాయండి. లోన్లీనెస్గా మీరు ఫీల్ అవుతున్నారని చెప్పి కూడా చెప్పొచ్చు అనమాట. సో మీ మధ్య దూరం అనేది ఎమోషనల్గా సో ప్రాక్టికల్గా కూడా కనిపిస్తుందండి. కమ్యూనికేషన్ వస్తుందండి, కానీ అది ఫాస్ట్గా హార్ష్ అంటే హార్ష్గా మాట్లాడతారు కదా అలా అనమాట. ఒక క్లారిటీ లేకుండా ఉండొచ్చండి. అంటే ఈ కమ్యూనికేషన్లో మీకైనా పెయిన్ ఉండొచ్చు, లేదా తనకైనా పెయిన్ ఉండొచ్చు అనమాట. అంటే ఫాస్ట్గా కమ్యూనికేషన్ అయితే వచ్చే ఛాన్స్ ఉంది. బట్ అదేంటి అంటే సాఫ్ట్గా ప్రేమగా అలా కాదండి, హార్ష్గా వస్తుంది. అంటే క్లారిటీ అనేది ఉండదన్నమాట. ఈ వ్యక్తికి ఏంటంటే మీతో మళ్ళీ కాంటాక్ట్ అవ్వాలని ఉంది, కానీ ఏంటంటే అగ్రెసివ్ అండ్ కన్ఫ్యూజన్గా ఉంటుంది ఉంటాడనమాట. అంటే తను ఏంటంటే చాలా కోపంగా కన్ఫ్యూజన్గా ఇలా ఉండే ఛాన్సెస్ అయితే ఉన్నాయండి. సో ఈ పర్సన్లో ఏంటంటే లీడర్షిప్ క్వాలిటీస్ చాలా ఎక్కువ అనమాట. అంటే అట్రాక్షన్ ఉంది, కానీ తన మైండ్లో ఏంటంటే క్లియర్గా లేదండి అది. సో స్ట్రాంగ్ ప్లాన్స్ అయితే లేవండి అతనికి. ఏంటంటే ఏదో నాకు అనిపించింది మాట్లాడేద్దాం, నాకు అనిపించింది తిట్టేద్దాం, నాకు అనిపించింది ఇలా అనేద్దాం అనే మైండ్ సెట్ ఉందండి ఇప్పుడైతే ప్రజెంట్ సిచ్యువేషన్లో. సో ఇలా ఎన్నో విధాలుగా ఈ వ్యక్తి యొక్క బిహేవియర్ అయితే ఉందండి. ఇతనికి మీ మీద ఎమోషనల్ ఉంది, మాట్లాడాలని ఉంది. కాకపోతే అది ఏంటంటే ఒక ప్రేమతో సాఫ్ట్ కార్నర్గా కాదండి. తనకు అనిపించడం మాట్లాడడము, సో హార్ష్గా బిహేవ్ చేయడము, సో ఇగోగా బిహేవ్ చేయడము, సో మీ మీద ఏమంటారు పెత్తనం చెలాయించడం అంటారు కదా, సో అలా చేయడం అనేటివి ఎక్కువగా ఉండే ఛాన్సెస్ ఉన్నాయండి. ఈ వ్యక్తితో ఫ్యూచరు ఉంటుందా అనే ప్రశ్నకి మనము ఈ కార్డ్స్ ద్వారా క్లారిటీ అయితే ఇంకా లేదండి. సో ఈ రిలేషన్షిప్లో ఏంటంటే పెయిన్ సెప్ సపరేషన్స్, మిస్అండర్స్టాండింగ్స్ చాలా ఉన్నాయండి. అంటే ఏం మాట్లాడినా సరే అది పాజిటివ్గా వెళ్లకుండా మిస్అండర్స్టాండింగ్గా వెళ్ళిపోవడము. సో మీరు పాజిటివ్ మాట్లాడినా తనకి నెగిటివ్గా అర్థం కావడం, ఒకవేళ తను పాజిటివ్గా మాట్లాడితే మీకు నెగిటివ్గా అర్థం కావడం, ఇలా కమ్యూనికేషన్స్ని కమ్యూనికేషన్స్లో చాలా ప్రాబ్లమ్స్ అయితే ఉన్నాయండి. మిస్అండర్స్టాండింగ్సే ఎక్కువ ఉన్నాయన్నమాట. సో తను ఈగోగా ఉండడం, అది మీకు నచ్చకపోవడము, మీరు ఇలా ఉండు అని చెప్తే అది అతనికి నచ్చకపోవడము, I mean అతను కావచ్చు, ఆమె కావచ్చు, ఎవరైనా కావచ్చు, ఒక వ్యక్తి. సో ఇలా ఇలా ఉందండి. సో ప్రజెంట్ సిచ్యువేషన్ ఏంటంటే మిస్అండర్స్టాండింగ్స్ ఇవంతా కూడా అన్నెసెసరీ ఫైటింగ్స్ ఇవన్నీ ఉండడం వల్ల స్టెబుల్గా ఉండడం కష్టం అండి. అండ్ ఈ రిలేషన్షిప్ స్టెబుల్గా ఉండడం అనేది కష్టం అని చెప్పి చూపిస్తుంది. ఫ్యూచర్లో మళ్ళీ కాంటాక్ట్ ట్రావెల్ అనేది సడన్గా మీటప్ జరుగుతుందండి. అంటే ఫ్యూచర్లో కాంటాక్ట్ మీకు వస్తుంది, I mean తన నుంచి కాంటాక్ట్ వస్తుందండి, అది సడన్గా వస్తుంది. బట్ ఏంటి అంటే అది లాంగ్ టర్మ్ స్టేబుల్ రిలేషన్షిప్ అని కాదు ఇప్పుడు వచ్చేది. కాకపోతే ఏంటంటే మీరు కొంచెం ఓపిక్గా వెయిట్ చేసి మీ మధ్య మిస్అండర్స్టాండింగ్స్ అనేటివి కొంచెం క్లోజ్ అయ్యి కొద్దిగా ఒక సాఫ్ట్ కార్నర్ కమ్యూనికేషన్ కానీ జరిగితే ఈ రిలేషన్షిప్ అనేది లాంగ్ టర్మ్ స్టేబుల్ రిలేషన్షిప్గా మార్ మారొచ్చండి. కాకపోతే ఏంటి అంటే ఇప్పుడున్న సిచ్యువేషన్లో కష్టమండి. ఎందుకంటే ఆ వ్యక్తి ఈగోగా ఉన్నారు, ఏం మాట్లాడినా మిస్అండర్స్టాండింగ్స్, అన్నెసెసరీ అన్నెసెసరీ ఫైటింగ్స్ ఇవన్నీ ఉన్నప్పుడు లాంగ్ టర్మ్ స్టేబుల్ రిలేషన్షిప్గా ఎలా ఉంటుంది చెప్పండి. సో ఇప్పుడున్న సిచ్యువేషన్లో ఈ రిలేషన్షిప్ని లాంగ్ టర్మ్ స్టేబుల్ రిలేషన్షిప్గా మార్చాలి అంటే చాలా కష్టం అండి. సో దీన్ని బట్టి మీరే వెయిట్ చేయాలన్నా మూవ్ ఆన్ అవ్వాలన్నా అనేది మీరే ఆలోచించుకోండి. బట్ ఈ వ్యక్తి నుంచి మీకు కాంటాక్ట్ అయితే వస్తుందండి. అదైతే సాఫ్ట్ కార్నర్గా కాదండి, హార్ష్గా మాట్లాడవచ్చు. సో మీరు కొంచెము ఓపిక చేసుకొని వినండి. సో మీ మధ్య కమ్యూనికేషన్ అనేది కొంచెము అండర్స్టాండింగ్తో ముందుకు వెళితే పాసిబుల్ ఉంటుంది. బట్ ఇప్పుడైతే లాంగ్ టర్మ్ స్టేబుల్ రిలేషన్షిప్కి అయితే కష్టమండి. సో ఇక్కడ వచ్చిందే నేను మీకు చెప్పాలి కాబట్టి చెప్పాను. ఇది వచ్చేసి జనరల్ రీడింగ్ అండి, అందరికీ కనెక్ట్ అవ్వదు కదా. సో ఇది నాకే, నా పర్సన్ విషయంలోనే ఇలా జరుగుతుంది ఇలా అని చెప్పి మీరు ఫోర్స్ఫుల్గా తీసుకోవద్దు. మీ సిచ్యువేషన్కి, మీ పరిస్థితికి ఖచ్చితంగా మీకు personal reading తీసుకోవాలి అనిపిస్తే మాత్రము నేను మీకు పర్సనల్ రీడింగ్లో అన్ని క్లారిటీస్ ఇచ్చి మీకు సొల్యూషన్స్ అండ్ సజెషన్స్ కూడా నేను ఇస్తానండి. సో ఈ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. మనీ పే చేస్తేనే personal reading ఇస్తారండి, ఫ్రీగా ఇవ్వరు. దయచేసి మనీ పే చేయలేని వాళ్ళు కాంటాక్ట్ అవ్వద్దండి, ఇది నా రిక్వెస్ట్. సో నన్ను కూడా కొంచెం అర్థం చేసుకోండి. నేను మళ్ళీ ఒక మంచి రీడింగ్తో కలుస్తాను. జై సాయిరామ్.